డార్లింగ్ Prabhas ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కల్కి కొత్త రిలీజ్ డేట్ ఫైనల్ గా బయటకు వచ్చేసింది. ఎన్నికల నేపథ్యంలో మే 9 నుంచి పోస్ట్ పోన్ అయిన ఈ సినిమాను ముందు నుంచి ప్రచారం జరుగుతున్న తేదీనే విడుదల చేసుకుపోతున్నారు. సమ్మర్ లో రావాల్సిన మోస్ట్ అవైటెడ్ మూవీ కల్కి రాకకై Prabhas ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. మే 9న రావాల్సిన కల్కి 2898 AD elections కారణంగా వాయిదా పడింది. దీంతో కల్కి కొత్త రిలీజ్ డేట్ ఎప్పుడెప్పుడు అనౌన్స్ చేస్తారా అని వెయిట్ చేస్తున్న అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు మేకర్స్. ఈ సినిమా సరిగ్గా మరో 2 నెలల్లో థియేటర్లోకి రానుందని అనౌన్స్ చేశారు. జూన్ 27న కల్కి రిలీజ్ కానుందని కొత్త రిలీజ్ డేట్ ప్రకటించారు. ఈ సందర్భంగా రిలీజ్ చేసిన పోస్టర్లో దీపిక, Prabhas, అమితాబ్ పవర్ఫుల్ లుక్స్ తో కనిపిస్తున్నారు. దీంతో Prabhas ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఏ మాత్రం హిట్ టాక్ తెచ్చుకున్న బాక్స్ ఆఫీస్ దగ్గర వసూళ్ల మోత గ్యారంటీ అని అంటున్నారు. సలార్ వంటి మాసివ్ హిట్ తర్వాత Prabhas నుంచి వస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. మహాభారతాన్ని టచ్ చేస్తూ సైన్స్ ఫిక్షన్ మూవీగా యంగ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఈ సినిమాను విజువల్ వండర్ గా తెరకెక్కిస్తున్నాడు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై 600 కోట్ల బడ్జెట్ తో అశ్విని దత్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను రూపొందిస్తున్నారు. దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తుండగా దిశా పటాని మరో కీ రోల్ ప్లే చేస్తోంది. బిగ్ బి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అలాగే దుల్కర్ సల్మాన్ కూడా గెస్ట్ రోల్ చేస్తున్నట్లుగా టాక్ ఉంది. మొత్తంగా కల్కిపై హాలీవుడ్ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ అంచనాలను మరింతగా పెంచేశాయి. ముఖ్యంగా రీసెంట్ గా రిలీజ్ అయిన అమితాబ్ గ్లిమ్స్ అదిరిపోయే రెస్పాన్స్ సొంతం చేసుకుంది. మరి కల్కి ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి.